Rarandoi Ammamma Intiki. ఈరోజు మీకు అమ్మమ్మ ఒక అద్భుతమైన టేస్ట్ తోటి ఈ చేప చిన్న చేపలు మామిడికాయ కూర చూపించబోతున్నాను. అదిరిపోయే టేస్ట్. నేను ఎలా చేస్తానో అట్టా చేసుకోండి, మీకు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చిన్న చేపలే కావాలి. ఒకవేళ చిన్న చేపలు అయితేనే ఇంకా టేస్ట్గా ఉంటాయి. ఒకవేళ పెద్ద చేపలు తెచ్చుకున్నారనుకో, ఇది ఇంత సన్న ముక్కలు కోసుకోవాలి. ఒక చేప కొంచెం పెద్దది వచ్చింది, అందుకని అలా కోసా. కోసి నేను ముందే చూపించాల్సింది మర్చిపోయా, అందుకని ఇప్పుడు చేపలు చేసినాక చూపిస్తాను. ఇట్ట డీప్గా చక్కగా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఈ చేపలు ఇట్ట పెట్టి దీన్ని కొంతమంది పైన పీల్ తీస్తారు, కొంతమంది తీరు తీసుకుంటారు, కొంతమంది ఏమన్నా సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకుంటారు, కొంతమంది ఏమో తురిమి తురిమేస్తారు. తురిమేసామనుకో అన్నంలో కలుపుకోవటానికి కూడా బాగుంటుంది. మీ ఇష్టం, తురిమైనా వేసుకోవచ్చు, చాలా సన్నగా ముక్కలు కోసైనా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ మామిడికాయకి పీల్ తీసి తురుముకొని తీసుకొస్తా. మామిడికాయకి నేను పీల్ తీస్తా. చక్క మరీ లోతుగా కాకుండా లైట్గా తీసుకోండి. ఇలా ఈ పైది పోతే చాలు, మరీ ఎట్ట తీయొద్దు. ఈ పైది పోతే సరిపోద్ది. పైన సన్నగా ఇది ఇలా తీసేసుకోవాలి. నేను మొత్తం తీసిన తర్వాత మీకు చూపిస్తా, తురిమి అప్పుడు చూద్దాం. చూడండి, ఇలా తీసుకోండి, అయితే బాగుంటుంది. చక్కగా తీసుకోండి. ఇప్పుడు నేను దీన్ని తురుముతా. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మామిడికాయని తురుముకుందాం. కొబ్బరి తురుము కూడా నాకులాగా చేసి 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 పాపం అరిగిపోయింది పళ్ళు లోపలగా. లేకపోతే అంతకుముందు భలే వచ్చేది, పొడవుగా వచ్చేది ఇట్లా కనుక తురిమితే. అలాగే కాయ మొత్తము తురుముతాను నేను. అదిగో చూడండి ఎలా వచ్చిందో. ఇదిగో ముక్కల కంటే ఎట్టా వచ్చింది చక్కగా. మొత్తం తురిమేసినాక కూర చేద్దాం. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు కాకుండా దీన్ని రోట్లో వేసి కచ్చపచ్చగా దంచుదాం. ఈ వెల్లుల్లి, ఆ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ముక్కలైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇవి కూడా రోట్లో వేసి కొంచెం అట్ట దంచవచ్చు. ఇప్పుడు నేను ఈ మొత్తం దంచి తీసుకొస్తా. మెత్తగా మెతగొద్దు, కొంచెం అట్ట నలిగితే సరిపోద్ది. ఇప్పుడు ఇది ఉల్లిపాయ ఇలా మెదిగితే చాలు. ఇది కూడా వెల్లుల్లి కూడా వేసేద్దాం. ఇది కూడా అంతే కచ్చా పచ్చాగా దంచుదాం.
ఇప్పుడు ఇలా దంచుకున్న దాన్ని తీసేసి ఆ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం చితగ్గొట్టుకోవాలి, అంతే, ఇంకేం లేదు. మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళు ఇలానే చేసేవాళ్ళు మామిడికాయ చేపల కూర. ఇంకా వాళ్ళు చిన్న చేపలతో చేసేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడుండే అన్నీ హైబ్రిడ్ కదా, చెరువుల్లో పెరిగేయ్యేగా వస్తుంది. ఇది ఎట్టా కొట్ట ఈరోజు నాకు గుడ్డేటం దొరికినాయి, కాలువల్లో పెరిగాయి. అవి కాలువ చేపలు, దానికి ఏం మేతలు గీతలు లేకుండా పెంచినాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా వరకట్టగొట్టుకొని తీసుకొస్తా. ఇప్పుడు మనం ఇవన్నీ వేసి చేపల కూర ఎలా కలిపి పెట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం ఈ మామిడికాయ చేపల కూరలోకి ఉప్పు, అది బాగా పుల్లగా ఉంది మామిడికాయ, అందుకని కొంచెం ఉప్పు పట్టిద్ది. కారం కారం కూడా కొంచెం ఎక్కువే పట్టిద్ది, బాగా పుల్లగా ఉంది కాయ. అది ఉప్పు కారం వేసాము. ఇప్పుడు కొత్తిమీర కాళ్ళు మనం రోట్లో దంచుకొని కచ్చా పచ్చాగా దంచాం కదా, రెండు మిరపకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయ, ఈ మొత్తం దీనిలోకి వేసేద్దాం. అలాగా వేసేసి సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా ఒక్క టమాటా వేసుకున్నా పర్వాలేదు, అయిపోయినా పర్వాలేదు, నాకు అలవాటు టమాటా వేయటం, అందుకని వేసా. ఇంక ఇప్పుడు రెండు కొ కరివేపాకు కాడలు కూడా తుంచి నలిపి వేద్దాం. అలా తుంచుకొని కొంచెం అట్ట కట్ చేసి చేస్తే వేస్తే గుమ్మగుమ్మలాడిపోయిద్దిలే మా చెట్టు కరివేపాకు వేసాము. ఇప్పుడు మనము తురిమి పెట్టుకున్న మామిడికాయ భలే పుల్లగా ఉంది. ఇది భలే ఉంటుంది తెలుసా, మా అమ్మ తోటకూరలో కానీ పప్పులో కానీ చేపల కూరలో కానీ వేస్తే టెంకి టెంకి వేసింది. ఈరోజు నాకు మా అమ్మ గుర్తొచ్చింది. నేను కూడా టెంకి, ఆ టెంకి కోసం మేము పిల్లలమి నాకు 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 అని నాకే అందరు తలా కాస్త నాకేవాళ్ళం. ఒకళ్ళకేసినా అప్పుడు ఐకమత్యం వేరు కదా. అప్పుడు పెద్దవాళ్ళకి వేసారనుకో, మేము చిన్నపిల్లలమైతే వాళ్ళు తినకుండా వాళ్ళకి వేయకపోతే మాకు వేయలేదు అంటారు, కానీ వాళ్ళకేస్తే వాళ్ళు తినకుండా మాకు పెట్టేవాళ్ళు. చూడండి, ఇప్పుడే ఫ్రెష్గా చేసిన వెన్న ముద్ద కొంచెం. ఇది చేపల కూరకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నమాట, వంట ఆముదం. సరిపోయిద్దిలే, మళ్ళీ ఎక్కువ ఎందుకు ఇది. ఇప్పుడు గానుగు పట్టించుకొచ్చిన వేరుశనగ నూనె ఇది కొంచెం వేద్దాం. ఇంక ఇప్పుడు ఇదంతా చేత్తో బాగా కలపాలి. ఇలాగా మొత్తం చేపలకు పట్టేటట్టుగా ఉప్పు, కారము, వెన్న, ఆముదం, నూనె, మామిడికాయ మామిడికాయ ఇలా చక్కగా కలుపుదాం.
చూడండి, ఇలా చక్కగా కలిపినాక వీడి దీంట్లో ఎక్కువ అవసరం లేదు, కొంచెం మా అమ్మోళ్ళు చేయి కడుక్కోండి సరిపోయిద్ది అని అంటారు. ఇట్ట సరిపోయిద్ది, కొంచెం సరిపోతాయి నీళ్ళు. ఇంక ఇప్పుడు దీన్ని ఇట్ట కదిలిస్తే అడుక్కు కూడా పోతాయి. అసలు ఈ కూర మట్టి సెట్లో చేసేది మా అమ్మ. నేను ఎన్నో మట్టి సెట్లు కొన్న, ఒక్కటి కూడా పనిచేయలే. టాప్ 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 అని పగిలిపోయినాయి. ఎన్ని కొన్నాను మట్టి సెట్లు, రెండు మూ రెండు వేలు దాకా ఖర్చు పెట్టా. ఎర్ర ఎర్ర మట్టి కొంటే అట్నే పోయినాయి, నల్ల మట్టి కొన్నా అంతే పోయింది. ఇప్పుడు ఈ నీళ్ళు సరిపోతాయి. ఇది గ్రేవీగా ఉండదు. మనకు ఉడికిన తర్వాత ఇది ఉంటుంది కదా మామిడి తురుము, అది కలుపుకుంటే చాలా అన్నంలో బాగా చక్కగా కలిసిద్ది. ఇంక ఇప్పుడు దీన్ని మూత పెట్టి పొయ్యి మీద పెట్టి సెగ మీడియంలో పెట్టేసి ఉడికిద్దాం. అదిగో చూడండి, మన మామిడికాయ చేపల కూర సూపర్గా ఉడికింది. దీని మీద కొంచెం కొత్తిమీర వేద్దాము. ఇంకంతే, ఇక దింపుకొని తినటమే. మామూలుగా ఉండదు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇక గ్యాస్ కట్టేద్దాము. ఇంకా మూత పెట్టి కొంచెం సేపు ఉండి ఇంకా అన్నం పెట్టుకొని తినేయటమే. అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. చిన్న చేపలు, ఇంకా చిన్న చేపలు దొరికినా కూడా తెచ్చుకోవచ్చు. చిన్న చేపలు మామిడికాయ కూర, మా పచ్చి మామిడికాయ అద్దిరిపోయే టేస్ట్ సూపర్. ఇంకా దానికి తిరిగే ఉండదు, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు కుదిరిందా లేదా, ఎలా ఉంది. టెంకి కూడా వేసి తినండి, టెంకి కూడా తినండి, భలే ఉంటుంది టెంకి. ఒక్కసారి తిన్న తర్వాత మీకు నచ్చిందా లేదా మీరు చేసుకొని తిని నాకు కామెంట్ పెట్టండి. ఈ కారం కూడా మొన్న నేను మీకు ఇచ్చిన కారమే.